హలో హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. బోర్ అనుకోకుండా ఈరోజు నేను కువైట్ వాళ్ళు పాతకాలం మనుషులు వాళ్ళు నివసించినేటి, వాళ్ళు వాడినేటి, వాళ్ళు ఎలా జీవించినారు అనేది మొత్తం నేను వీడియో తీసి పెడుతున్నాను. అది బోర్ అనుకోకుండా కొంచెం నా వీడియో చూడండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంటి దగ్గర దేడ ఉండదు, ఓపెన్లో ఉంది లేదంటివా?
లోపల తెరిచా ఉండారా, తెరిచా ఉండారా.
మనం పర్మిషన్ తీసుకొని పెట్టాలా? బయట ఈ పాతకాలంలో వాడే పడవలు కువైట్లో ఉండారు. ఈడ
ఎక్కడ లోపల దీన్ని?
డబ్బులు కట్టాలనా?
డబ్బులు లేవు, గిబ్బులు లేవు, రా చూసుకో. అన్నీ తీసుకో ఊరికే.
పాతకాలంలో వాడే ఫోటోలు, బండ్లు అవి.
మళ్ళీ చెప్పు అంతా ఇప్పుడు చెప్పుగా.
ఇది బయట నుంచి కానీ లోకంగా పోలా బయట పెట్టుండారు, అందువల్ల వీడియో తీస్తున్నాను నేను.
ఓకే,
పాతకాలంలో అప్పుడు మన ఇంటికాడ కొట్టాలు ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, దంతు కొట్టాలో ఏదో అంటారు, పనోటి సైడ్ ఉంటాయి, మన పై సైడ్ లేవు. ఇదేంది ఇది?
ఏసీ కవర్ చూడప్పుడు.
అప్పుడు ఏసీ కవర్లు అట్లున్నాయా? మా దంపుడు దంచుకునేటి రోలు, ఆడవాళ్ళు ఈ మాదిరి ఉంటారు ముసుగులు వేసుకొని కనిపించకుండా ఏమన్నా. బ్లాక్ అండ్ వైట్ టీవీ అప్పుడు.
ఉండు ఉండు, నిదానంగా చెప్పు అన్నీ.
సితారా, వీణ, అదే ఉన్నాయి చూడు,
నేను ఫాస్ట్గా చెప్తాను, నేను తీయద్దు.
సితారా, వీణ, డ్రమ్స్లు ఇవన్నీ పాతకాలంలో. దీన్ని ఏమంటారు నాకు అసలు తెలియదు.
ఇప్పట్లో వీణ వాయిస్తా అంటారు అది.
అవి పాతకాలంలో వీణాలనే. ఆడొకటి తగిలిచిండారు, ఇది ఒకటి ఉండాది, ఈడొక డ్రమ్స్ ఉండాది, ఆడొక డ్రమ్స్ ఉన్నది. ఈడ ఇవన్నీ ఇవన్నీ అప్పుడు పాతకాలంలో వాడేటి డ్రమ్స్లు. రోళ్ళు చూడండి, చెక్క రోళ్ళు, పెద్ద పెద్ద రోళ్ళు, ఎంత రోళ్ళు ఉన్నాయో. అగ్గినిప్పుల మీద చాయి, గవ్వ అవి చేసుకుంటారు కదా, అవి పెట్టేసి ఉన్నారు. ఖురాన్ చదువుకునేదానికి ప్లేసు. చిన్నపిల్లలు ఉయ్యాల, చెక్క ఉయ్యాల.
చిన్నపిల్లలకు చెక్క ఉయ్యాల, మిషను, ఖురాన్ చదువుకునేటివి, ఆడ గవ్వ తాగేటివి అన్నీ పెట్టున్నారు. అంటే అప్పుడు పాతకాలంలో వాళ్ళకి ఇట్లున్నాయేమో కోయేటోళ్ళకి ఇండ్లు అయ్యి ఈ మాదిర ఈ మాదిర డెకరేషన్ చేసుకుంటా ఉన్నారేమో, బెడ్డు ఇట్లా వాడుతూ ఉన్నారేమో. ఇక్కడ ఉన్నాయి బా, చాలా ఉన్నాయి. ఇదంతా వచ్చేసి ఖురాన్ ప్లేస్ ఏమో కానీ ఖురాన్ బుక్లు అన్నీ ఉన్నాయి.
ఖురాన్ కాదు, పాతకాలం గుర్తుగా షేక్లీ ఖురాన్ కాదు అవార్డ్స్.
ఇవన్నీ వాళ్ళ తరం బుక్లేమో కానీ ఇవన్నీ బయోగ్రాఫ్ అవన్నీ బుక్లే, సామాన్లు ఏమేమి ఉండేవి, ఇండ్లు బండ్లు ఎలా ఉండేటివన్నీ ఇలా అమర్చి పెట్టున్నారు. అవి వాళ్ళకు మళ్ళీ ఆడ ఎడారిలో పుట్టగొడుగులు లేచినట్లు లేస్తాయి చూడు, తెల్ల తెల్లగా పుట్టగొడుగులు లేచినట్లు లేస్తాయి అవి, అవి తింటారంట. అవి చాలా ఉండాలి తీయడానికి. ఇక్కడ కూడా ఉన్నాయి, అదో కట్టెలు పొయ్యి. నువ్వు సరసర తీసుకురాబా, చూడ కట్టెలు పొయ్యి, కట్టెల పొయ్యి ఉంది. మళ్ళీ కట్టెలు అలా వేసుకోవడానికి అది పెట్టుకో ఉండారు వాళ్ళు. ఎడకోట్ల ఎడారులో అదేంది దాన్ని ఏమంటారు, గుడారా మాదిరి వేసుకునేటివి. ఇవన్నీ పాతకాలంలో వాళ్ళు కోయేటోళ్ళు వాడుతూ ఉండేటి.
మంగళ షాప్ ఇది.
మంగళ షాపా ఏడా అదా?
ఇదో కనపడుతుంది హార్బర్ షాప్, బార్బర్ ఇదండి. ఇందో కుర్చీ అప్పట్లో ఉన్నారు.
ఆహా. అప్పట్లో మంగళ షాపా మాదిరి ఆ మంగళ కత్తి అవన్నీ వా వాడుతూ ఉన్నారేమో.
దొంగల కత్తి,
అది రేడియో అనుకుంటా.
Gram phone.
ల్యాండర్లు ల్యాండర్లు ఉన్నాయి చూడు. అర్థం కాలే చెప్పడానికి కూడా. ఇదేందో ఫ్రెండ్స్ నాకు తెలియదు, ఊరికే చూపిస్తున్నా అంతవరకే. చాలే ఒక ఊరికి అటు చూపించు మొత్తం తిప్పి తిప్పి చూపిస్తున్నావు. సుమారుగా వస్తుంది. ఇంకా ఇది చూడడానికి మన డబ్బులు రెండు వందల డెబ్బై డెబ్బై రూపాయలు తీసుకున్నారు ఫ్రెండ్స్ ఒక్కొక్కరికి లోపల చూడడానికి. ఇది హెలికాప్టరా విమానమా నాకు అర్థం కాదంట. పాతకాలంలో ఉండే కువైట్ వాళ్ళు, కువైట్ ఏదో రాసినారు దాని మీద, అంత చదువు కూడా నాకు రాదు. ఇదే మిషన్ ఆయిల్ తీసే మిషన్ ఏదే? ఇదే ఒక ఆయన ఉన్నాడు చూడు. ఆహా, నీళ్ళల్లో పోతారు చూడు ఏమో.
లే సేఫ్టీ.
సర్లే అవన్నీ చూసినా ఇక్కడ అదంతా కింద కనిపిస్తుంది ఫోటోలు. ఇది ఇది మిలిటరీ అలాగే ఉన్నాయి మిలిటరీ వాళ్ళు మాత్రం అదే కదా. వీళ్ళకి మటుకు పెట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క రూమ్లో టీవీ అన్నీ ఉన్నాయి. ఈడ ఒక ఆయన ఉన్నాడు బో
పోలీస్ స్టేషన్ కానీ పాతకాలం గన్నులు.
పోలీస్ పాతకాలంలో పోలీస్ స్టేషన్ గన్లు, ఎన్ని గన్లు ఉన్నాయి, తుపాకీలు గన్లు.
ఇది చూపి గన్నులు.
ఆయన కూర్చొని పిలుస్తున్నాడు బాబా, హాయ్ చెప్తున్నాడు.